హాయ్ అందరికీ, ఇవాళ నేను evening snack onion rings చేస్తున్నానండి. చాలా సింపుల్ రెసిపీ అనమాట. టీ టైంలోకి అండ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక వాళ్ళ స్నాక్స్ అడుగుతారు కదండి, ఆ టైంలో ఇవి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుందండి. ఫస్ట్ ఆనియన్స్ అన్ని ఇలా రింగులా కట్ చేసి పెట్టుకోండి. మీ దగ్గర ఇంకా పెద్ద ఆనియన్స్ ఉంటే బాగా వస్తాయన్నమాట. నా దగ్గర ఇవే ఉన్నాయండి, దీంతోనే ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. చాలా సింపుల్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. టీ టైంలోకి స్నాక్లోకి చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి మైదా పిండి, కొంచెం శనగపిండి, కొంచెం బియ్యం పిండి, తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని అందులోనే కొంచెం కారం పొడి వేసానండి. చూసారా, కొంచెమే, జస్ట్ కొంచెమే వేయాలండి, ఎక్కువ వేయొద్దనమాట. కొంచెం కారం పొడి, తర్వాత తగినంత ఉప్పు, తర్వాత ఒక్క పించ్ ఆఫ్ ఏమంటారు మిరియాల పొడి అండి. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి నచ్చితే ట్రై చేయండి. కొంచెం వంట సోడా అనమాట. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. ఈ టేస్ట్ బాగుంటుందండి చాలా. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. ఇది మనము బజ్జీలకు ఎలా కలుపుతామో పిండి అలా కలుపుకోవాలండి. అంటే పలసగా కాకుండా కొంచెం తిక్కుగానే మనం ఆనియన్ డిప్ చేస్తే ఆనియన్కి పట్టుకోవాలన్నమాట. అలా కలుపుకోవాలన్నమాట. చూసారా, ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని అది బాగా కాగాక అందులో ఈ ఆనియన్స్ ఉన్నాయి కదండి రింగ్స్, ఈ పిండిలో ముంచి వేసుకోవాలన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. పిల్లలకు ఒకసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట. అంత బాగా వచ్చిందనమాట టేస్ట్. నచ్చితే ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.